గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు శ్రీ భూనీలా సమేత Varadaraja Swamy వారి దివ్య మంగళమూర్తిని దర్శించి భక్తితో చేతులు జోడిస్తారు.
గర్భాలయంలోకి ప్రవేశించిన భక్తులు శ్రీ భూనీళా సమేత Varadaraja Swamy వారి దివ్య మంగళమూర్తిని దర్శించుకొని అవ్యక్తమైన ఆనందానుభూతులకు లోనవుతారు.
భోగీంద్ర శయన ఆది పురుష కిలాంతరంగ
పాప పరిమళోల్లాసం వాసితాధర పల్లవం ముఖం వరదరాజస్య ముగ్ధస్మితముపాస్మహే అంటూ చేతులు జోడించి కైమోడ్పులర్పిస్తారు. ఏక మకర తోరణంలో వెలుగొందుతున్న ఆ స్వామి తిరునామం నుదుటన ధరించి ఒక చేత శంఖం, మరో చేత చక్రం ధరించి కనిపిస్తారు. దేదీప్యమానంగా వెలుగొందుతున్న ఆ దివ్య మంగళమూర్తులను దర్శించుకొని అవ్యక్తమైన ఆనందానుభూతులకు లోనవుతారు.
భవపథో నిధి బాడబా.
Sri Varadaraja Swamy వారి ఆలయంలో రోజు స్వామివారికి చేసే అర్చనాది అభిషేకాలు నయనానందకరం. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆయా పూజా కార్యక్రమాలు చేసి తరిస్తారు.
ఉత్సవ విగ్రహాలకు ప్రతి శనివారం నాడు పుష్పాంజలి సేవ కడు రమణీయంగా నిర్వహిస్తారు. ప్రతి శనివారం ప్రత్యేకంగా పంచామృతాలతో అభిషేకాలు జరుగుతాయి. అనంతరం భక్తులు స్వామివారి ఎడమ భాగంలో ఉన్న శ్రీ భూదేవి అమ్మవారి నల్లరాతి విగ్రహాన్ని దర్శించుకుంటారు.
స్వామివారి కుడి భాగంలో పన్నిద్దరాళ్వార్ల మందిరం కూడా నెలకొని ఉంది. వైష్ణవ సనాతన సంప్రదాయాన్ని విశేషంగా ప్రాచుర్యంలోకి తెచ్చిన ఆ ఆళ్వార్లను దైవాంశ సంభూతులుగా ఆరాధిస్తారు. గర్భాలయ మంటపంలోకి ప్రవేశించిన భక్తులకు ప్రాకార గోడపై నైరుతి భాగంలో బల్లి, వెండి తొండ ఎదురెదురుగా కనిపిస్తాయి. బంగారు బల్లులను సభక్తికంగా భక్తులు దర్శించుకొని నమస్కరించుకుంటారు.
భక్తులు అనంతరం ఇక్కడకు సమీపంలో ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఆలయానికి చేరుకుంటారు. అపర భక్తాగ్రేసరుడైన శ్రీ వీర హనుమాన్ను దర్శించుకుని అలౌకికమైన ఆనందానికి గురవుతారు. ఆ విశేషాలేంటో వీక్షించండి.
అనంతరం భక్తులు గ్రామ పొలిమేరల్లో ఉన్న శ్రీ వీరాంజనేయస్వామి సన్నిధికి బయలుదేరతారు. గర్భాలయ పరిసరాలు నేత్రోత్సవాన్ని కలిగిస్తాయి.
జయ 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 శ్రీ హనుమా
భక్తజన కోలాహలంగా వర్ధిల్లే ఆలయ లోగిలిలో భక్తులందరి ఆకాంక్ష ఒకటే. అభయానంద ప్రదాత అయిన ఆంజనేయుణ్ణి దర్శించుకుని తరించాలనే ఉత్సుకత భక్తుల్లో ప్రస్ఫుటంగా గోచరిస్తుంది.
జగదభివందన జ్యోతలుగొను.
ప్రతి మంగళ శనివారాల్లో ఆంజనేయునికి అభిషేక వేడుకను నయన మనోహరంగా నిర్వహిస్తారు. నారికేళ, గోక్షీర, సుగంధ జల, హరిద్రోదక, పంచామృతాల అభిషేకం భక్తులకు నేత్రానందాన్ని కలిగిస్తుంది.
జయ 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 శ్రీ హనుమా జయ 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 ప్రభుదయ గనుమా.
అభిషేకానంతరం స్వామివారికి సింధూరాన్ని అలది మెడలో వడమాల, తోమాల, నానావిధ పరిమళ పుష్పాలతో అలంకరిస్తారు.
అంజని కుమార అతి బలవీర ఆశ్రితా
అనంతరం స్వామివారికిచ్చిన కర్పూరహారతిని కళ్లకద్దుకుంటారు.
అంజని కుమార అతి బలవీర ఆశ్రితాఘహర అసుర భీకర.
ఎక్కడ రాముని కీర్తన వినబడు, ఎక్కడ రాముని కీర్తన వినబడు, అక్కడ అంజని.
స్వామివారి తీర్థ ప్రసాదాలు గైకొన్న భక్తులు శ్రీ ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహస్వామివారి మందిరానికి బయలుదేరతారు. శ్వేత శిలాఫలకంపై స్వామివారు హిరణ్యకశిపుని సంహరిస్తున్న దృశ్యం కనిపిస్తుంది. స్వామివారికి ప్రక్కనే ప్రహ్లాదుడు నమస్కార ముద్రలో దర్శనమిస్తాడు. స్వామివారికి కర్పూర హారతి నివేదించి కళ్లకద్దుకుంటారు.